అని చెప్పేసి కూడా మనకు తెలుస్తుంది. చూస్తున్నారు కదా, ఇప్పటికే ఐరోపా వాతావరణ మోడల్ ప్రకారం అయితే ఆదివారం రోజు బంగాళాఖాతం అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేశారు. ఈ మేరకు ఆదివారం మధ్యాహ్నం వరకు కూడా ఇక్కడ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. అయితే ఈ అల్పపీడనం ఇటు తెలుగు రాష్ట్రాల వైపు కదులుతుందా లేదా ఎటువైపు కదులుతుందా అని చెప్పేసి కూడా ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది. అయితే ప్రస్తుతం దీని దిశను బట్టి అయితే ఈ అల్పపీడనం అనేది బంగ్లాదేశ్ వైపు వెళ్ళే అవకాశం అవుతుంది. ఇది అయితే అల్పపీడనం క్రమంగా బలపడి ఆ తీరాన్ని దాటేలోపు తుఫాన్గా మారినట్లయితే ఇటు పశ్చిమ బెంగాల్ కావచ్చు, ఒడిశా కావచ్చు, ఏపీ కావచ్చు, తెలంగాణపై స్వల్ప ప్రభావం ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంటుంది. అయితే చూసుకోవచ్చు, ప్రస్తుతం ఇది అల్పపీడనంగానే మధ్యాహ్నం వరకు ఏర్పడే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇది క్రమంగా బలపడితే దిశ ఇలానే ఉంటే మాత్రం మన తెలుగు రాష్ట్రాలకు ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఒకవేళ ఈ తుఫాన్ దిశను మార్చుకుని ఇలా వచ్చినట్లయితే మరోసారి తుఫాన్ తప్పదని చెప్పేసి కూడా ఇటు తెలుగు రాష్ట్రాల ప్రజలు అయితే భయాందోళన చెందుతున్నారు. అయితే మాక్సిమం మాత్రం ఈ తుఫా ఈ అల్పపీడనం అనేది తుఫానుగా మారకపోవచ్చు. ఒకవేళ మారినప్పటికీ కూడా ఇటు బంగ్లాదేశ్ వైపు వెళ్ళే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. అయితే చాలా మంది రైతులు కూడా వర్షాల నేపథ్యంలో అయితే తీవ్రంగా నష్టపోయారు. ముఖ్యంగా ఏపీ ఇటు తెలంగాణలో అయితే చాలా మంది రైతులు అయితే నష్టపోయారు. ఈ నేపథ్యంలోనే తాజాగా మరో అల్పపీడనం ఏర్పడిందని చెప్పేసి కూడా చాలా మంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ అల్పపీడనం వల్ల తెలుగు రాష్ట్రాలకు అంత ప్రభావం ఉండకపోవచ్చు అని కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే ఈ అల్పపీడన దిశ ప్రస్తుతం బంగ్లాదేశ్ వైపే ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇది అండమాన్ సమీపంలో అయితే ఈ ఆ ఏర్పడినట్లయితే తెలుపుతున్నారు. ఇది క్రమంగా ఇటు బంగ్లాదేశ్ వైపు వెళ్ళే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. సో దీని ప్రభావం తెలుగు రాష్ట్రాలపై దాదాపు ఉండకపోవచ్చు అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు.